ప్రైజ్ లార్డ్ నాన్నగారు.
ప్రైజ్ లార్డ్ బాబు. సరే, వెళ్ళి రెడీ అయ్యి ప్రార్థన చేసుకొని రాపో.
అలాగే నాన్నగారు.
అయ్యగారు, టీ తెమ్మంటారా, కాఫీ తెమ్మంటారా?
కాఫీ తా రామయ్య.
అలాగే అయ్యగారు. వందనాలు పాస్టర్ గారు.
ఉన్నాను రామయ్య, బాగున్నావా?
బాగున్నాను పాస్టర్ గారు. టీ కాఫీ అని పుంజుకుంటారా?
ఏదైనా పర్వాలేదు రామయ్య.
అలాగే అయ్యగారు.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలు డేవిడ్ గారు.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ బాబు.
కూర్చోండి అయ్యగారు.
బాగున్నారా డేవిడ్ గారు?
దేవుని దయ వల్ల అంతా బాగానే ఉంది పాస్టర్ గారు. సేవా పరిచర్య ఎలా ఉంది?
అంతా బాగానే జరుగుతుంది డేవిడ్ గారు. మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగానే ఉంది పాస్టర్ గారు.
చిన్నబాబు పెద్ద బాబు ఏం చేస్తున్నారు?
పెద్దోడు అంటారా, మీకు తెలిసిందే, పొలం పనులు అవి చూసుకుంటా ఉన్నాడు. ఇక చిన్నోడేమో పరీక్ష రాశాడు, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాడు.
అయ్యగారు, కాఫీ తీసుకోండి.
ప్రార్థన చేసుకుందాం.
అలాగే పాస్టర్ గారు.
మహాగణుడా, గొప్ప దేవా, మీ బంగారు పాదాలకు స్తోత్రాలయ్యా. ఈ దినమందు డేవిడ్ గారిని, డేవిడ్ గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. డేవిడ్ గారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. డేవిడ్ గారి వ్యాపారంలో మీరే అభివృద్ధిని దయచేయండి. చిన్నబాబుకి పెద్ద బాబుకి కావాల్సిన ఆశీర్వాదాలు మీరే దయచేయండి. మా రాకపోకల్లో మీరే తోడుగా ఉండమని అడిగి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అయ్యగారు.
వెళ్ళొస్తాను డేవిడ్ గారు.
అలాగే పాస్టర్ గారు.
అయ్యగారు, కాఫీ ఎలా ఉంది అయ్యగారు?
బాగుంది రామయ్య.
నాన్నగారు, పొలం వెళ్ళొస్తాను.
అలాగే బాబు, జాగ్రత్త.
చిన్నోడా, త్వరగా కాలేజీకి వెళ్ళు. నాన్నగారు పాకెట్ మనీ ఇస్తున్నారు కానీ దుబారా ఖర్చులు చేయొద్దు. చెడ్డ స్నేహితులతో జాగ్రత్త, వాళ్ళు అసలుకే మంచోళ్ళు కాదు.
అలాగే అన్నయ్య, జాగ్రత్తగా వెళ్ళిరా.
రామయ్య, నాన్న ఇల్లు జాగ్రత్త.
అలాగే పెద్ద బాబు, పనులన్నీ జాగ్రత్తగా చూసుకుంటానులే.
నాన్నగారు, ఫైనల్ ఎగ్జామ్ తర్వాత జాబ్ చూసుకుంటాను.
మంచిది బాబు.
కాలేజీకి వెళ్ళి వస్తాను నాన్నగారు.
అలాగే వెళ్ళిరా.
రామయ్య,
అయ్యగారు,
కుటుంబరావు రెండు రోజుల నుంచి రావట్లేదేంటి? ఆరోగ్యం ఏమైనా బాగాలేదా?
తన కూతురు పెళ్లి పెట్టుకున్నారంటయ్యా. కట్నము ఖర్చులు ఉంటా కదయ్యా. ఆ డబ్బు కొరకు బంధువులు మిత్రులు ఊర్లకు తిరుగుతున్నారంటయ్యా.
అవునా? అమ్మాయి పెళ్ళన్నాడు, ఏముంది లేనిది నాకేం చెప్పలేదే.
నేను అయ్యగారిని అడగమని చెప్పానయ్యా. ఇప్పటికే ఎన్నోసార్లు సహాయం చేశారు. నా భార్య హాస్పిటల్లో ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చారు. నా కొడుకు కాలేజ్ ఫీజు కట్టారు. ఇలా ఎన్నిసార్లు సహాయం చేశారు. ఇస్తున్నారని అతన్ని దోచుకోవడం తప్పవుతుందని అన్నాడయ్యా.
రామయ్య, నువ్వు కానీ కుటుంబరావు కానీ ఇంతవరకు ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నారు. జీతం కోసం కాకుండా నా కోసం మా అయ్యగారు అని మనస్ఫూర్తిగా పనిచేస్తున్నారు. నా వ్యాధి బాధలో నా బిడ్డలకు అండగా ఉన్నారు. ఒక తండ్రిలా చూసుకున్నారు. మీరు నా బాధ్యత కాదా? మీ అవసరం నా అవసరం కాదా? తన కూతురు నా మనవరాలు కాదా? నాకెందుకు చెప్పకూడదు ఈ సంగతి? కబురు పెట్టి రామయ్య కుటుంబరావుకి.
అలాగే అయ్యగారు. హలో హలో కుండుపురావు, నేను రామయ్యని.
ఆ రామయ్య చెప్పు.
అయ్యగారు ఒకసారి రమ్మంటున్నారు, త్వరగా రా.
ఆ, అలాగే వచ్చేస్తాలే. వందనాలయ్య గారు.
ఏం కుటుంబరావు, అమ్మాయి పెళ్ళికి డబ్బు అవసరం అని నాకెందుకు చెప్పలేదు?
అయ్యా అది అది
యజమానంటే ఏమనుకున్నావు కుటుంబరావు? పెత్తనాలు చలాయించడం, అవసరానికి వాడుకోవటం, చాకరీ చేయించుకోవడం అనుకున్నావా? యజమానంటే తండ్రి మనసు గలవాడు. ఇలాంటి సమయాలు నీకు అండగా ఉంటేనే రేపు దేవుని దృష్టి నేను నిర్దోషిగా ఉంటావు. ఇదిగో డబ్బు తీసుకో.
అయ్యగారు, దేవుని ప్రేమ మీలో చూడగలుగుతున్నామయ్యా. దేవునికి స్తోత్రం, మీకు వందనాలయ్యా.
ఏం పెద్దోడా, ఎలా ఉంది పొలం?
మంచిగానే ఉంది నాన్నగారు. సకాలంలో తొలకరి వర్షము, కడవరి వర్షము ఆ దేవుడు పంపించాడు కనుకే పంట చేతికి అందింది. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం. యిర్మీయా ప్రవక్త చెప్పినట్టు మనం ఎప్పుడైతే దేవుని మాటకు లోబడి పాపం చేయకుండా విధేయులంగా ఉంటామో అప్పుడు దేవుడు మన భూఫలమే కాదు తప్పకుండా సమస్తాన్ని ఆశీర్వదిస్తాడు. అదిగో మాటలో చిన్నాడు కూడా వచ్చాడు.
ప్రైజ్ లార్డ్ నాన్నగారు. ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
ఏం చిన్నాడా, పరీక్ష ఎలా రాసావు? పాస్ అవుతావా?
బాగానే రాశాను నాన్నగారు, తప్పక పాస్ అవుతాను. అంతేకాదు ర్యాంక్ కూడా వస్తుంది.
విద్యార్థులైన వారు దేవుణ్ణి ఆశ్రయించి జ్ఞానం అడగాలి. అలా అడిగితే దేవుడు జ్ఞానం ఇస్తాడు, మంచి స్థితిని ఇస్తాడు. సొలొమోను రాజు దేవుని అడిగి జ్ఞానం సంపాదించుకున్నాడు కదా. అలాంటి జ్ఞాని అతని ముందు కానీ అతని తర్వాత కానీ ఎవరూ లేరు. సరే, భోజనానికి సిద్ధమవ్వండి.
అలాగే నాన్నగారు.
కొన్ని దినముల తర్వాత
దేవునికి స్తోత్రం నాన్నగారు. పంట సమృద్ధిగా పండింది.
దేవుని కృప, మన పని వాళ్ళ కష్టము, ప్రార్థన, మీ శ్రద్ధ పెద్దబాబు.
పెద్దబాబు చాలా కష్టపడి పొలాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. విత్తనం విత్తిందే మొదలు కలుపు తీయటం, నారు నాటడం, కోత వరకు అంతా ఆయన ప్రయాసే ఫలితం అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ నాన్నగారు. ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
నమస్కారం బాబు.
నాన్నగారు, నేను పరీక్ష ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను నాన్నగారు. దేవునికి స్తోత్రం.
అలాగా, మంచిది బాబు.
ఇకపై ఉద్యోగ ప్రయత్నాలు చేయి తమ్ముడు.
అంత తొందర ఏముందిలే పెద్దబాబు, వచ్చినప్పుడు వచ్చిద్దిలే. అయినా డబ్బు లేని వారం కాదు కదా. అయ్యగారు ఎంతో సంపాదించారు, ఎన్నో తరాలకు సరిపడా ఆస్తి ఉంది.
అలా అనొద్దు కుటుంబరావు. మా నాన్నగారు రాత్రనక పగలనక ఎంతో కష్టపడి ప్రార్థించి సంపాదించిన ఆస్తిది. దీన్ని మేము వృద్ధి చేయాలి, సద్వినియోగపరచాలి కానీ వ్యర్థంగా ఖర్చు పెట్టకూడదు. ఆ కష్టం తండ్రి మాకు నేర్పించాడు. తమ్ముడు ఉద్యోగం చేయాలి, శ్రమ విలువ తెలుసుకోవాలి. కూర్చొని తింటే ఏముంది, కొండలు కూడా తరిగిపోతాయి.
అవును పెద్దబాబు, మా పిల్లలు కూడా మీలా ఉంటే మా పరిస్థితి మంచిగా ఉండేది.
అలాగే అన్నయ్య, ఇక్కడ నుంచి తప్పక జాబ్కి ట్రై చేస్తాను.
ట్రై కాదురా, జాబ్ ఖచ్చితంగా చెయ్యాలి.
సరే అన్నయ్య.
కొన్ని దినముల తర్వాత.
పోస్ట్.
వస్తున్నాను.
ఇక్కడ జాన్సన్ అంటే ఎవరు?
నేనే, చెప్పండి.
మీకు పోస్ట్ వచ్చింది, ఇక్కడ సైన్ పెట్టండి.
సరే. పోస్టా? ఎస్ అన్నయ్య, నాన్నగారు, నాకు జాబ్ ఆఫర్ వచ్చింది. నేను ఇప్పుడు ప్రయాణం ఇప్పుడు ప్రయాణం అయితేనే ఇంటర్వ్యూ సమయానికి జాబ్ వెళ్ళగలను నాన్నగారు.
అలాగే బాబు, నువ్వు వెళ్ళి ఆ ఏర్పాటుల్లో ఉండు.
సరే నాన్నగారు.
పెద్దోడా, పాస్టర్ గారికి కాల్ చేయి, వచ్చి ప్రార్థన చేసి పంపిస్తారు.
ఇప్పుడే చేస్తాను నాన్నగారు. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ బాబు.
అయ్యగారు, చిన్నారికి చిన్నోడికి జాబ్ ఆఫర్ వచ్చింది, మీరు వచ్చి ప్రార్థన చేస్తారు అని.
అలాగే బాబు.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ బాబు.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ డేవిడ్ గారు. జాన్సన్, జాన్సన్, వేరే ప్రాంతానికి వెళ్తున్నావు, జాగ్రత్త. దేవుని కాపుదల ఆలోచనకై ప్రార్థన చేసుకో, బైబిల్ చదువుకో. ముఖ్యంగా కీర్తనలు ఒకటి ఒకటి వచనాలు మర్చిపోకు.
అలాగే పాస్టర్ గారు.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా గొప్పదేవ, మహాగణుడా గొప్పదేవ, మీ బంగారు పాదాలకు స్తోత్రాలయ్యా. చిన్నబాబు ఇంటర్వ్యూకి వెళ్తూ ఉండగా మీరే తోడుగా ఉండండి. మీ చిత్తమైతే చిన్నబాబుకు మీరే ఆ జాబ్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో అడిగి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అమ్మయ్యా, నాకు జాబ్ వచ్చేసింది, దేవునికి స్తోత్రాలు.
అమ్మయ్యా, ఎలాగోటా మనకు కూడా జాబ్ వచ్చేసిందిరా.
అవునరా, మనకు కూడా జాబ్ వచ్చేసింది ఫైనల్గా.
అంటే మీకు జాబ్ వచ్చేసిందా?
అవును, మాకు జాబ్ వచ్చింది. నీకు జాబ్ వచ్చిందా?
అవును, అంటే మనం సేమ్ ఆఫీస్,
అంటే ఒక చోట ఉందాం
రూమ్ షేర్ చేసుకుందాం. ఇక నుంచి మనం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
అరే మీతో పాటు నాకు కూడా ఒక జాబ్ చూడండి రా, వస్తాను.
జాన్సన్, మీ తండ్రి బాగా ధనవంతుడు కదా, ఈ చిన్న జాబ్ నీకు అవసరం అంటావా?
అరే, జాబ్ చేయడంలో ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అని ఏముందిరా? జాబ్ చేయడం పురుషుల లక్షణం. పని చేయకపోతే సోమరి వాళ్ళం అవుతాం.
అవును ఫ్రెండ్స్, మా అన్నయ్య మా నాన్నగారు కూడా ఎప్పుడు కష్టపడి జీవించాలని చెప్తూ ఉంటారు.
జాన్సన్, నీ వర్క్స్ ఏం అవ్వలేదు. నీ వర్క్స్ అన్నీ ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ఇలానే అయితే నిన్ను నేను ఊరుకోను.
జాన్సన్, ఈ రియాక్షన్పై అధికారి గద్దింపు లేకుండా ఉండాలంటే నీకు చిన్న ఐడియా చెప్తా, చేస్తావా? సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయి. మన మీద పెత్తనం చలాయించాలి ఎవరు ఎవరు ఉండరు. మనమే రాజులం, మనమే యజమానులం. ఏమంటావు?
తెలియని పని మీద వెళ్తాం ఎందుకు, వద్దులే.
ఏమైంది నాన్నగారు అలా ఉన్నారు?
నాకు రాత్రి చిన్నోడు కలలో కీడుతో శోధించబడుతున్నట్టు కనపడుతుంది నాన్న. ఎవరో వాడిని తప్పుత్రోవలో పడేయాలని చూస్తున్నారు. ఒకసారి వాడు ఎలా ఉన్నాడో తెలుసుకోవాలనిపిస్తుంది.
ఇప్పుడే ఫోన్ చేస్తాను నాన్నగారు.
సరేరా, నేను కాఫీ తాగి వస్తాను.
రింగ్ అవుతుంది నాన్నగారు.
హలో
హలో
హలో బాబు, నేను జాన్సన్ వాళ్ళ నాన్నగారిని. ఒకసారి వాడికి ఫోన్ ఇస్తారా?
ఎస్ అంకుల్. జాన్సన్, మీ ఫాదర్ ఫోన్.
ఓకే.
హలో
హలో బాబు, ఎలా ఉన్నావు?
హలో నాన్నగారు, నేను బాగానే ఉన్నాను నాన్నగారు. మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగానే ఉన్నాను కానీ చిన్నోడా, నీ గురించి కళ మంచిగా రాలేదు నాన్న. ఆఫీస్లో పై అధికారులు ఒత్తిడి చేసినా, గద్దించినా సహించు నాన్న. అలా చేయటం వల్ల పని నేర్చుకుంటావు, వాళ్ళ మంచినే సంపాదిస్తావు. వారి గురించి ఎవరికి చెడుగా చెప్పొద్దు, వారిని దూషించొద్దు. నువ్వేమైనా చేయాలనుకుంటే నాతో మాట్లాడు, దేవుని యొద్ద విచారం చేయి. అలాగేనా? ఉంటా మరి, ఉంటా మరి.
అలాగే నాన్నగారు.
ఏమైంది జాన్సన్, అలా ఉన్నావు?
నాన్నగారు ఫోన్ చేశారు. పై అధికారులు ఏం చెప్పినా విసుక్కోకుండా వాళ్ళు చెప్పిన మార్గంలో వెళ్ళమని, చెడు సావాసంతో జాగ్రత్త అని చెప్పారు.
అంతేరా, ఈ డాడీలందరూ ఇంతేరా. మనం ఎంతో డెవలప్ అవుదాం అనుకుంటాం, రిచ్గా ఉన్నతంగా బతుకుదాం అనుకుంటాం, కానీ ఏంటో మనల్ని డెవలప్ కానివ్వరు వీళ్ళు.
జాన్సన్, మీ నాన్నగారు ఏది చెప్తే అది చెయ్యి. మనం బాగున్నా సంతోషించేది వారే, చెడిపోతే దుఃఖించేది వారే. సో నువ్వు మీ డాడీ ఆలోచనను ఫాలో అవటమే మంచిది.
ఏంట్రా ఫాలో అయ్యేది జాన్సన్? వాడు గడ్డి బామ్మ దగ్గర కుక్క లాంటి వాడు. వాడు తినడు, మనల్ని తినవాడు. నేను చెప్తున్నా, నువ్వు టాలెంట్, సొంతగా బిజినెస్ స్టార్ట్ చేయి.
జాన్సన్, వాడి మాటలేం పట్టించుకోబాకు. వాడు పగవారు లెక్కలేని ముద్దు పెట్టను అన్నట్టున్నాయి వాడి మాటలు. సో వాడిని నమ్మొద్దు.
నేను నోరు మూయరా జాన్సన్, నువ్వు మైనర్వి కాదు మేజర్వి. కాబట్టి ఇప్పుడు మీ డాడీ దగ్గరికి వెళ్ళి ఆస్తిలో వాటా అడుగు. బాగా డబ్బు సంపాదించి మీ డాడీని హ్యాపీ చేద్దాం. ఏమంటావు?
అలాగే, నా ఆస్తి నేను తీసుకుంటాను, సొంతంగా వ్యాపారం చేద్దాం.
తమ్ముడు, ఏందిరా హడావుడిగా వచ్చావు? కాల్ కూడా చేయలేదు. ముందే చెప్పుంటే కారు పంపించే వాళ్ళంగా, వంట చేయించే వాళ్ళంగా.
నేను వచ్చింది తినటానికి కాదు, ఆస్తిలో నా వాటా నేను తీసుకోవడానికి.
తమ్ముడు, ఏం మాట్లాడుతున్నావురా?
అయినా కొడుకును కదా, ఆస్తిలో నా వాటా ఉంటుంది కదా, పైగా మేజర్ని. చట్టాలు కాదంటయ్యా, చెప్పండి.
చిన్నోడా, నువ్వేం చేస్తావు నాన్న ఆస్తి తీసుకొని? పెద్దోడైనా చిన్నప్పటి నుండి కష్టజీవి, ఏమైనా చేయగలడు, సాధించగలడు. ఒకసారి ఆలోచించు నాన్న.
నాకు అవకాశం రావాలి కదా, దానికి ధనం కావాలి. నేను కోర్టు కేసేసి మీరు రోడ్డున పడకముందే నా ఆస్తి నాకు పంచండి తండ్రి.
పెద్దోడా, కుటుంబరావు, రామయ్య, లాయర్ని కలిపి పిలవండి. వాడి ఆస్తి వాడికి ఇచ్చేద్దాం.
అలాగే నాన్నగారు.
ఫోన్ చేయరా జాన్సన్? ఆస్తి తీసుకొని నాన్నకు దూరంగా ఉంటూ ఏమీ చేయలేవు, నాన్నకు దూరంగా ఉంటూ ఏమీ సాధించలేవు.
మీ హితబోధ బాని మీ పని మీరు చేయండి లాయర్ గారు.
సరే బాబు. ఇదిగోండి డేవిడ్ గారు, జా ఆస్తిని మూడు భాగాలుగా చేశాను. జాన్సన్ భాగం ఇదిగోండి. ఇదిగో జాన్సన్.
ఎంత పని చేసావు చిన్నోడా.
అయ్యో, ఎంత పని చేసావు చిన్న బాబు.
దేవా, చిన్నోన్ని నువ్వే కాపాడాలయ్యా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మన ఆస్తి మనకు వచ్చింది. సొంతంగా వ్యాపారం చేద్దాం పదండి.
జాన్సన్ విను, ఆస్తి మన చేతికి వచ్చింది ఎలాగో, కాబట్టి మన ఫ్రెండ్స్ అందరం కూర్చొని ఒక వ్యాపారం పెడదాం. కానీ ఈ దేశంలో వద్దు, ఫారెన్ కంట్రీకి వెళ్దాం. మనం ఎక్కడున్నామో ఎవ్వరికి తెలియకూడదు. అక్కడ బాగా డబ్బు సంపాదించి ఇక్కడ మన పేరెంట్స్ సర్ప్రైజ్ చేద్దాం వచ్చి. ఏమంటావు?
ఓకే, అలాగే చేద్దాం. ఇప్పటికే మూడు దేశాలు తిరిగాం ఫ్రెండ్స్, అంతా నా డబ్బుతోనే తిరిగాము. సొంతంగా ఒక్కసారి కూడా వ్యాపారం చేయలేదు. డబ్బులు అయిపోతున్నాయి.
ఇంకా మన దగ్గర చాలా ఐడియాస్ ఉన్నాయి జాన్సన్.
ఐడియాలు ఉన్నాయి సరే, కానీ డబ్బు కావాలి కదా.
డబ్బు ఎందుకురా, మేము ఉన్నావుగా, మేము చూసుకుంటాం పదా. జాన్సన్, నాకు ఫోన్ వచ్చినట్టుంది, నేను మాట్లాడేసి వస్తాను.
ఓకే
హలో, వస్తున్నా ఆగురా. సరే జాన్సన్, నాకు చిన్న పని ఉంది, నేను వెళ్ళేసి వస్తాను.
సరే.
ఏ నువ్వు రారా.
వాడిని భలే పిచ్చోడిని చేసేవరా మామ.
ఏ మనకు అలవాటే గారా, బాయ్రా.
ఇంతసేపు అయింది, వెళ్ళిన వాళ్ళు ఇంకా తిరిగి రాలేదు. ఫోన్ చేద్దాం. ఏంటి స్విచ్ ఆఫ్ వస్తుంది? మళ్ళీ చేద్దాం. ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? ఏంటి ఇలా జరిగింది? ఒకవేళ నేను మోసపోయానా? అరే స్టీవెన్, స్టీవెన్, నేను స్టీవెన్ జాన్సన్ని.
జాన్సన్ నువ్వా? ఏంట్రా ఎలా అయిపోయావు?
స్టీవెన్, నేను మోసపోయాను స్టీవెన్. వాళ్ళిద్దరూ నాకున్న డబ్బంతా లాగేసుకొని దుబారా ఖర్చులు చేశారు. నేను ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయారు స్టీవెన్.
నువ్వేం బాధపడకురా, నాకు తెలిసిన ఒక వ్యాపారి ఉన్నారు, నేను అక్కడికి తీసుకెళ్ళి పనిలో పెట్టిస్తాను. పద వెళ్దాం. నమస్తే సార్, నేను చెప్పాను కదా సార్ జాన్సన్ అని, ఇతనే సార్.
నమస్తే. నమస్కారం.
నమస్తే సార్.
మీరు ఏ పని చెప్పినా కానీ చేస్తారు సార్ ఇతను.
అలాగే నేను చూస్తాను. అక్కడ పందులు మేపే పాకుండిద్ది, అక్కడికి వెళ్ళి పందులు మేపు వెళ్ళు.
అయ్యా, ఆకలి అవుతుంది, సరైన భోజనం తిని చాలా రోజులు అవుతుంది అయ్యా. కొంచెం అన్నం ఉంటే పంపించండి అయ్యా.
నువ్వు చెప్పేది ఎలా నువ్వు చెప్పేది ఎలాగుందో తెలుసా? పని చేయకుండా డబ్బులు అడిగినట్లుంది. వెళ్ళి పని చేయి, తర్వాతే అన్నం.
అలాగే అయ్యా. ఆకలి అవుతుంది, ఏం చేద్దాం? ఆ పందులకు పెట్టే పొట్టుంది కదా, దాన్ని తిని ఆకలి తీర్చుకుందాం.
పందులు మేపమంటే పందులు పెట్టే పొట్టు తింటావా? పని లేదు ఏం లేదు, వెళ్ళు.
జాన్సన్
స్టీవెన్,
చాలురా, ఇంకా చాలు. నీ లైఫ్లో నువ్వు బాధపడింది చాలు. నువ్వు నీ తండ్రి దగ్గరికి వెళ్ళు, ఆయన నిన్ను క్షమించమని అడుగు, ఆయన నిన్ను తప్పక క్షమిస్తాడు.
సరేరా, ఇప్పుడే వెళ్తాను.
జాన్సన్, ఇప్పుడు నీకు నాకు నీకంటే ముఖ్యమైనది ఏదీ లేదు. సో ఈ డబ్బులు ఉంచు.
Thanks రా.
రామయ్య, కుటుంబరావు,
అయ్యా
నా మనసు ఎందుకో చిన్నోడు వస్తాడని చెప్తుందయ్యా.
అయ్యగారు, మనం చిన్నబాబు కొరకు ప్రార్థిస్తున్నాం. పాస్టర్ గారు సంఘమంతా ప్రార్థిస్తుంది. దేవుడు చిన్నబాబు మనసు తప్పగా మార్చి మంచి బుద్ధి పుట్టించి తెస్తారయ్యా.
ఏ పిచ్చోడా పిచ్చోడా, అక్కడే ఆగు, లోపలికి రావద్దు.
పిచ్చోడు కాదు రామయ్య, మన చిన్నోడు.
నన్ను క్షమించండి తండ్రి, మీ ప్రేమకు నేను అర్హుని కాదు. నేను పరలోకానికి విరుద్ధంగా పాపం చేశాను. నేను మీ కొడుకు అనిపించుకోవడానికి అర్హుని కాదు తండ్రి. మీరు కష్టపడి సంపాదించిన ఆస్తిని నేను దుర్వ్యాపారం చేశాను, నాశనం చేశాను.
చిన్నోడా, లేనాన్న,
అయినను మీరు నన్ను హక్కున చేసుకొని ఆదరిస్తున్నారు. నాయనంటే మీకు ఎంత ప్రేమ తండ్రి, ఎంత దయ.
పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు నాన్న. నువ్వు నీ పాపాలను కప్పుకోకుండా ఒప్పుకున్నావు. దేవుడు నిన్ను క్షమించాడు. ఆయన దృష్టికి నువ్వు నిర్దోషిగా ఎంచబడ్డావు నాన్న.
నన్ను క్షమించండి నాన్నగారు.
చిన్నోడా, నువ్వు మారిపోయి పశ్చాత్తాప తిరిగి వచ్చావు, అది చాలు నాయన.
మీరు మంచి
రామయ్య, కుటుంబరావు, వెంటనే వీడికి ప్రశస్త వస్త్రాలు తొడగండి, చేతికి ఉంగరాలు పెట్టండి,
హలో.
పెట్టామయ్య గారు.
పాదాలకు కొత్త చెప్పులు తొడగండి. ఇక నుంచి వీడి ప్రవర్తన అంతా కొత్తగా పవిత్రంగా ఉండాలి. వీడి బ్రతుకు ఇక నుండి దేవుల్లో పదిలంగా ఉండాలి.
మీరు మంచి తండ్రి గారు. పిల్లలను కని పిల్లలను కని వారి మంచి చెడులు తెలుసుకోకుండా, సరిగ్గా పోషించకుండా అనాథలుగా తరిమివేసి బాధ్యత లేని తండ్రులు ఉన్న ఈ రోజుల్లో మీలాంటి తండ్రి దొరకడం చిన్నబాబు అదృష్టమయ్యా.
రామయ్య, కుటుంబరావు, తండ్రిగా అది నా బాధ్యత. రేపు నా పిల్లల గురించి దేవుడు నన్ను లెక్కడిగితే నన్నేం చెప్పమంటారు? వాళ్ళు తాగబోతులు, తిరిగిబోతులు అని చెప్పమంటారా? ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల కోసం ప్రార్థించాలి, వాళ్ళని మందిరాన్ని నడిపించాలి, వాళ్ళకి వాక్యాన్ని వినిపించాలి. తల్లిదండ్రులుగా అది వారి బాధ్యత.
ఇంకేం చేయమంటారు అయ్యగారు?
తొంభై తొమ్మిది మంది మారు మనసు అక్కర్లేని నీతిమంతుల కన్నా ఒక్క పాపి మారు మనసు పొందితే అధికమైన సంతోషం కలుగుతుందని పరలోకమందు ప్రభువారు దేవదూతలతో అన్నారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కృతజ్ఞత దేవుని తండ్రి కృతజ్ఞత కూడిక అనంతరం విందు చేసుకుందాం.